సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది half sari, single colour combination half sari, traditional కలర్లో ఉంటుంది. ఆడపిల్లలకి లంగా ఓణి వేస్తే ఎంత అందంగా ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు. చాలా బాగుంటుందండి. మనకి వచ్చేది తెలుగు పండుగ దసరా వచ్చింది, తర్వాత నెక్స్ట్ దివాళీ కూడా ఉంటుంది కాబట్టి ఈ స్కర్ట్ అండ్ ఓణితో చాలా అందంగా కూడా కనిపిస్తారు. ఒకసారి స్కర్ట్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. నాకైతే 2 రౌండ్స్ వచ్చింది. ఇది ఫుల్ బనారసీ మెటీరియల్తో షాంపూ వాష్ అయితే చేయండి. అలాగే బ్లౌజ్ కూడా అండి, సేమ్ స్కర్ట్ ఏదైతే ఉందో అదే కలర్ కాంబినేషన్ యాజ్ it ఈస్గా మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఓణి అయితే మాత్రం నేను వేసుకున్న ఓణి ఉంది కదా, ఇది మనకి జార్జెట్ మెటీరియల్లో కట్ వర్క్ స్కాలప్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. గోల్డ్ కలర్తో వచ్చింది, చాలా బాగుంది. షాంపూ వాష్ చేయాల్సి వస్తుంది, మీరైతే చూసుకోండి. నేను మొత్తం 2 రౌండ్స్ వేసేసరికి ఇలా వచ్చింది, కానీ లెంత్ ఎంత ఉందనేది మీకు మళ్ళీ ఒకసారి చూపించేస్తాను. ఓకే, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మన దగ్గర Jewellery కానీ, అలాగే ఇది కానీ, ఏది శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ ఏవి కూడా ఆర్డర్ చేసుకోవద్దు. కింద ఏవైతే మేము మెన్షన్ చేస్తున్నామో వాటికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాము. ఓకే, ఇలా వచ్చింది, చాలా బాగుంది. ప్రిల్స్ కూడా పెద్ద పెద్ద బెల్ట్స్ ఇచ్చారు. ఇంకా ఇంత హైట్, నేను 5.4 ఉంటాను, నాకే చాలా హైట్ కిందకు వచ్చింది అంటే మీరు బెల్ట్ తిప్పించి ఇక్కడ వేసుకోవాల్సి వస్తుంది. రేటు మాత్రం బయట మనకి ఇది 2500 రూపీస్ ఉందండి. మన దగ్గర రేటు మాత్రం చాలా తక్కువే ఉంటుంది. చక్కగా ఎవ్రీడే వీడియోస్ అన్నీ చూడండి. అలాగే పోస్టల్ అయితే కనుక కంపల్సరీ పోస్టల్ అని మెన్షన్ చేయండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు అక్కడ నోట్ చేసుకుంటారు. తర్వాత ఏదైతే మేము ప్యాక్ చేసిన ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో కంపల్సరీ జాగ్రత్తగా మీ పార్సల్ మీకు రీచ్ అయ్యే వరకు సేవ్ చేసి పెట్టుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇక్కడ ఉన్న నంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి మాత్రం వాట్సాప్ కాంటాక్ట్ చేయండి. మేము డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ అటెండ్ అవ్వట్లేదు. ఓకేనా? ఒక్కసారి మళ్ళీ ఫైనల్గా చూసేసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇంకా హాఫ్ సారీ సెట్స్ ఉన్నాయి కలర్ చార్ట్లో, అవి కూడా నేను ఇంకా పెడుతూ ఉంటాను. మీరు అవి కూడా చూసి మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.